శక్తి రహస్యమే ఉన్నది అనడానికి మానవుడి యొక్క శక్తి రహస్యానికి సూచనగా నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, ప్రతి దాంట్లో అదే దాగి ఉందని. ఇప్పుడు మనం ఇది చుచ్చుబుడ్డి అంటాం, ఆ పూలకొండి అనుకుంటారు. ఈ దీంట్లో ఈ బత్తిని ముట్టియగానే మనకు అద్భుతమైన తేజస్సు బయటకు వస్తుంది, ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. అట్లనే ఏ రకంగానైతే త్రికోణాకృతిలో ఇది ఉందో, మన లోపల మూలాధార చక్రము వెన్నుపూస కింది భాగంలో సూక్ష్మ శరీరంలో త్రికోణాకృతిలో కుండలిని శక్తి మూడున్నర అడుగుల మూరల పాముగా చుట్టూ చుట్టుకొని ఉన్నదని యోగ శాస్త్రాలు చెప్తున్నాయి. గురువు నిప్పు కణమనే అగ్ని పడడం వలన అది మేల్కొంటుంది అని మనకెందరో గురువులు యోగులు ప్రబోధించారు. అటువంటి దివ్యతత్వం ఇందులో మనం గమనించాం. ఎప్పుడైతే దీన్ని వెలిగిస్తామో ఒక జ్వాల ఉవ్వెత్తున ఎగుస్తుంది. జీవుడి లోపల కూడా కుండల్ని గురువు అనుగ్రహం పడగానే ఉవ్వెత్తున ఎగుస్తూ ఎగురుతుంది అని చెప్పి మనకు యోగులు చెప్పి ఉన్నారు. నాకు ఇది చూడగానే ఆ కుండలిని శక్తి రహస్యం నాకు ఆ, అనిపించింది కాబట్టే ఈ విషయాన్ని మీతో పంచుకున్నా.